రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో వృశ్చిక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృశ్చిక రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ నలభై ఐదు శాతం సుఫలితాలను అందిస్తున్నాయి. అలాగే ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ కొన్ని ఆటంకాలని, ఇబ్బందుల్ని ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి గాను వృశ్చిక రాశి వారికి ప్రధానంగా అనుకూల గ్రహాలను పరిశీలిస్తే ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు సప్తమ భావంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. ఈ మార్చి మాసమంతా కూడా ఆయన అలాగే సంచరిస్తాడు. ఈ కారణం చేత సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. జన సంబంధాలు బాగా పెరుగుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తులకు సంబంధించిన ఆదాయాన్ని అందుకుంటారు. కుటుంబపరమైనటువంటి ఒక సంతోషకర వాతావరణాన్ని మీరు పొందగలుగుతారు. సప్తమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా పంచమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఆత్మీయుల యొక్క సహకారం మీకు పుష్కలంగా ఉంటుంది. ఆత్మీయుల కలయికతో మీరు ఆనందంగా కాలం గడుపుతారు. జీవిత భాగస్వామి సహకారం కూడా మీకు ఎంతగానో సంతోషాన్ని కలగజేస్తుంది. స్త్రీజన సహకారం వల్ల శుభకార్యాలు నిర్వర్తించి విందు వినోదాల్లో పాల్గొని ఆనందాన్ని పొందగలుగుతారు. లాభభావంలో కన్యారాశిలో కేతు రిపీట్ లాభభావంలో కన్యారాశిలో కేతు సంచారం కొనసాగుతోంది. ఈ మార్చి మాసంలో కూడా కేతు అలాగే సంచరిస్తాడు. ఈ కారణం చేత నిరాడంబరంగానే విజయాలను సాధించుకోగలుగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీ అభివృద్ధిలో భగవంతుని యొక్క ఆశీస్సులు మీకు బాగా లభించడానికి అవకాశం ఉంది. నూతన వ్యాపారాలు కూడా ప్రారంభించే సూచన కనిపిస్తుంది. ఉన్న వ్యాపారాన్ని విస్తరించుకునే లాభాలు పొందేటువంటి వాతావరణం కూడా మీకు కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ వృశ్చిక రాశి వారు గురువు సహకారం వల్ల, సప్తమ గురువు సహకారం వల్ల, అలాగే పంచమ శుక్ర సహకారం వల్ల, లాభ కేతు సహకారం వల్ల మీరు అధికంగా సుఫలితాలని, లాభాలని అందుకోగలుగుతారు. అయితే దశమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా చతుర్థములో కుంభరాశిలోను, పంచమంలో మీనరాశిలోను సంచరించడం వల్ల కొంతమంది అధికారుల వల్ల మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. కొంతమంది అధికారుల సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. ప్రభుత్వం నుంచి చేయాల్సిన కొన్ని కార్యక్రమాలు వాయిదా పడే సూచన కనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి కుజుడు అష్టమ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల కొన్ని కార్యక్రమాలు, ముఖ్యంగా భూములకు సంబంధించి, వాహనాలకు సంబంధించిన కార్యక్రమాలు మీకు విపరీతంగా ఆటంకాల వల్ల మీరు ఆ పనులన్నీ కూడా వాయిదా పడే సూచన కనిపిస్తుంది. ఆర్థికపరమైనటువంటి కొన్ని సమస్యలు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. అష్టమ లాభాధిపతి అయినటువంటి బుధుడు పంచమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల వ్యాపారంలో మీరు కాస్త రావాల్సిన ఆదాయం వాయిదా పడే సూచన కనిపిస్తుంది. కొన్ని అసౌకర్యాలు, ఒక రకమైనటువంటి అశుభ వార్తలు వినాల్సిన వాతావరణం కూడా కనిపిస్తుంది.
తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా చతుర్థ భావంలో అనగా అర్ధాష్టమంలో సంచరిస్తున్నాడు కనుక ఉదర సంబంధమైనటువంటి ఏవైనా సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది. మీ ఇంటా బయట పనిచేసే పనివారి వల్ల మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. పంచమ భావంలో మీనరాశిలో రాహు సంచారం కొనసాగుతోంది. సాంప్రదాయ వ్యతిరేకమైనటువంటి కొన్ని కార్యక్రమాల వల్ల మీరు ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు. మీ ఆలోచనలు కొన్ని ఇబ్బందికరంగా మారుతాయి. తద్వారా చిన్న చిన్న అవమానాలని, ఇబ్బందుల్ని, మనశ్శాంతిని కోల్పోయే వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ వృశ్చిక రాశి వారు తప్పనిసరిగా రవికి, కుజుడికి, బుధుడికి, శనికి, రాహువుకి ఈ ఐదు గ్రహాలకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి నిత్యం దుర్గాదేవికి సంబంధించినటువంటి స్తోత్రాలు, శ్రీ సూక్తం కానీ శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని కానీ చదువుకోండి. దుర్గా అమ్మవారిని సందర్శించి అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమం నిర్వర్తించండి. అర్ధాష్టమ శని దోషం నుంచి బయటపడడానికి శనేశ్వరుని దర్శనం చేసుకోండి. అవకాశం లేని వారు శనివారం రోజు ఈశ్వరుని దర్శనం చేసుకుని సోమవారికి పాలాభిషేకం నిర్వర్తించుకోండి. పంచమ బుధదోషం నుంచి బయటపడడానికి బుధవారం రోజు వెంకటేశ్వర స్వామిని కానీ సీతారామచంద్రమూర్తి ఆలయానికి కానీ వెళ్ళి తులసి ఆకులను సమర్పించి స్వామివారికి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించుకోండి. అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించండి. ఒక కేజీ కందిపప్పు పేదవారికి దానం చేయండి. పంచమ రవిదోషం నుంచి బయటపడడానికి ప్రతిరోజు సూర్యభగవాన్ని సందర్శించి సూర్యభగవాన్ని నమస్కరించుకోండి. సూర్యాష్టకం చదువుకోండి. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ వృశ్చిక రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ రకంగా యాభై శాతం సుఫలితాలని, యాభై శాతం ప్రతికూల ఫలితాలని కర్కాటక రాశి వారు ఈ మార్చి మాసంలో అందుకునేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ముందుగా అనుకూల గ్రహాల యొక్క ఫలితాలుగా మనం పరిశీలిస్తే ఈ కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మార్చి పద్నాలుగు తర్వాత భాగ్యభావంలో అనగా మీనరాశిలోనికి ప్రవేశించే సంచారం కొనసాగించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబపరమైనటువంటి లాభాలు మీరు అందుకోగలుగుతారు. స్థిరాస్తుల నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకి సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగం లేనటువంటి నిరుద్యోగులకు నూతన ఉద్యోగాలకు అవకాశం కనిపిస్తుంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి పదోన్నతులు కానీ, లేకపోతే అధిక లాభాలు కానీ, లేకపోతే జీతభత్యాలు పెరిగేటువంటి సూచన కనిపిస్తుంది. అధికారుల నుంచి పూర్తి సహకారము, వారి అభినందనలు కూడా మీరు అందుకోగలుగుతారు ఈ కర్కాటక రాశి వారు సూర్య భగవానుడి అనుకూలత వల్ల.
ఇక షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు లాభభావంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. మరి కర్కాటక రాశి వారికి పదకొండవ భావంలో గురు సంచారం విశేషమైనటువంటి సుఫలితాలను అందిస్తుంది. విద్యారంగంలో పరీక్షలు రాసిన విద్యార్థులకు ఎక్కువ ఫలితాలు అనగా ఊహించిన దానికంటే అధిక ఫలితాలను లాభ లాభపూరితమైనటువంటి ఫలితాలను అందుకునే వాతావరణం కనిపిస్తుంది. పోటీ ప్రపంచంలో మంచి విజయాలను, నూతన అవకాశాలను అందుకుంటారు. విద్యారంగంలో పనిచేసే ఉద్యోగులకు కూడా శుభ ఫలితాలు అందుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగంలో అధిక లాభాలు, సమాజంలో గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు, మీరు చేసిన చిన్న పనికి కూడా విశేషమైనటువంటి గుర్తింపు లభిస్తుంది. ఈ రకంగా ఒక మంచితనాన్ని కూడా మీరు పొందగలుగుతారు. సంతృప్తికరమైనటువంటి పనులు చేసి మీరు ఆనందాన్ని పొందగలుగుతారు. చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు భాగ్యంలో అనగా మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఈ శుక్రుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు కనుక ఆయన భాగ్యాధిపతి కనుక కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని పొందగలుగుతారు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు. విందు వినోదంలో పాల్గొంటారు. స్త్రీజన సహకారంతో మీరు సంతోషకరమైనటువంటి వాతావరణం వాతావరణాన్ని ఒక శుభకరమైనటువంటి వాతావరణాన్ని చవి చూస్తారు. తృతీయ భావంలో కన్యారాశిలో కేతు సంచారం ఎప్పటి నుంచో సాగుతోంది. ఈ మార్చి మాసంలో కూడా కేతు అలాగే సంచరిస్తున్నాడు కనుక జన సహకారం బాగా ఉంటుంది. నిరాడంబరంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మీరు అనేక కార్యక్రమాలు పూర్తి చేసి విజయాల్ని, సుఫలితాల్ని అందుకోగలుగుతారు. భగవంతుని ఆశీస్సులు మీకు తోడ్పడుతుంది. తీర్థయాత్ర లాంటివన్నీ కూడా చేసి మీరు ఆనందంగా కాలం గడిపే పరిస్థితి కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో కర్కాటక రాశి వారికి రవి, గురువు, శుక్రుడు, కేతువు నాలుగు గ్రహాలు సహకరిస్తూ యాభై శాతం సుఫలితాలని, లాభాలని, అవకాశాలని అందిస్తున్నాయి. మరి ప్రతికూలంగా నాలుగు గ్రహాలు సంచరిస్తున్నాయి కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో. ఇందులో ప్రధానంగా దశమ పంచమాధిపతి అయినటువంటి అనగా పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా వ్యయములో మిథున రాశిలో సంచరించడం వల్ల సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రమ అధికమయ్యే సూచన కనిపిస్తుంది. వాహన సమస్యలు, భూ సమస్యలు ఇబ్బందిగా మారే సూచన కనిపిస్తుంది. అధికంగా ఖర్చు పెట్టాల్సిన వాతావరణం కనిపిస్తుంది. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధుడు భాగ్యభావంలో మీనరాశిలో సంచారం కొనసాగిస్తున్నాడు. బుధుడు భాగ్యభావంలో సంచరించినప్పుడు కొంతమంది జన సహకారం మీకు పూర్తిగా లోపిస్తుంది. మీకంటే చిన్నవారితో మనస్పర్ధలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అధిక ఖర్చులు, అశుభ వార్తలు, అసౌకర్యాలు, వ్యాపారంలో నష్టాలు, ఇలాంటి ఇబ్బందులు మీరు కొని తెచ్చుకున్న వారుగా కనిపిస్తుంది. సప్తమ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా అష్టమ భావంలో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల అష్టమ శని దోషం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పులు లాంటి కీళ్ళ నొప్పులతో మీరు ఇబ్బంది పడే సూచన కనిపిస్తుంది. కొంతమంది జీర్ణ సంబంధమైనటువంటి ఇబ్బందులను కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, చిన్న చిన్న అవమానాలు, కష్టాలు కూడా మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక భాగ్యంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల తండ్రి గారి ఆరోగ్యం విషయంలో మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని కార్యక్రమాలు ఆటంకాల ద్వారా ఆగిపోతాయి. కొంతమంది దురాశ పరుల విషయంలో మీరు జాగ్రత్త వహించకపోతే మోసపోయేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ కర్కాటక రాశి వారు కుజుడికి, బుధుడికి, శనికి, రాహుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. భాగ్య రాహుదోషం నుంచి బయటపడడానికి నిత్యం దుర్గాదేవికి కానీ చాముండి అమ్మవారికి కానీ కుంకుమార్చన లాంటి కార్యక్రమం నిర్వర్తించండి. అష్టమ శని దోషం నుంచి బయటపడడానికి శనీశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించి అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. నిరంతరం బిల్వాష్టకం చదువుకోండి. భాగ్య బుధదోషం నుంచి బయటపడడానికి శ్రీరామ రక్షా స్తోత్రం చదువుకుంటూ సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి ఆ ఆలయంలో తులసి మాలను సమర్పించి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించుకోండి. వ్యయంలో ఉన్నటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించండి. అలాగే మీ కుటుంబంలో పనిచేసే పనివారికి కందిపప్పును దానం చేయండి. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ కర్కాటక రాశి వారు చెప్పిన విషయాలన్నీ కూడా స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.